హాయ్ అండి అందరికీ. ఆది బ్లౌజ్ కొలతలతోనే బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా నేర్చుకునే వారికి మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఫ్రంట్ పార్ట్కి డాట్స్ ఎలా తీసుకోవాలో కానీ మీరు కామెంట్స్లో అడుగుతున్నారు కదా, ఈ వీడియోలో క్లియర్గా చెప్పాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. బ్లౌజ్ పీస్ చిన్నగా ఉన్నప్పుడు లైనింగ్స్ ముందుగా ఇలా పరుచుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఫుల్ హ్యాండ్స్ తీసుకుంటే ఒకవేళ మనకి ఇది ఫ్రంట్ పార్ట్కు సరిపోకపోయేదన్నమాట. అందుకని ముందుగానే ఇలా పరుచుకొని మనకి ఎంత హ్యాండ్స్ ఎంతవరకు వస్తాయో అంతవరకు చూసుకుంటూ కట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ కూడా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఓకే అండి, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. లైనింగ్ వాష్ చేసి ఆరిన తర్వాత లైనింగ్ని షింక్ చేయాలి. షింక్ చేయడం అంటే తెలుసు కదా, వై మూలగంటే క్రాస్గా పట్టుకొని అటువైపుకి ఇటువైపుకి లాగాలి. తర్వాత ఐరన్ చేసుకొని డబల్ ఫోల్డింగ్ పైన వేసుకొని కింది వైపున ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఇలా నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత కుట్టు కోసం హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. షింక్ చేయడం తెలియకపోతే నా కామెంట్స్లో అడగండి, నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఓకేనా? ఇప్పుడు నడుం లూజు మార్క్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ని ఇలా హాఫ్కి ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ మనం మార్క్ చేసుకున్న దానిపైన ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ బ్యాక్ డాట్ దగ్గర ఒక మార్కింగ్, తర్వాత నడుం లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం 1.5 ఇంచుకి చూడండి, ఇక్కడ సైడ్ ఖర్చు ఉంటుంది కదా, ఈ ఖర్చు కోసం 1.5 ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ బ్యాక్ డాట్ కుట్టు వేసుకుంటాం కదా, దీనికోసం కూడా ఒక 1 ఇంచ్ ఇలా మార్కింగ్ వేసుకొని తర్వాత ఖర్చు కోసం 1.5 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఒకవేళ క్లాత్ ఎక్కువగా కావాలనుకుంటే 2 ఇంచులకు కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ మరొకసారి చెప్తాను చూడండి, ఇది నడుం లూజు మాత్రమే. ఓకేనా? ఇది నడుం లూజు, తర్వాత బ్యాక్ డాట్ కోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా, ఇది ఎక్స్ట్రా ఖర్చు కోసం. ఓన్లీ మన బ్యాక్ పార్ట్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది, మన ఫ్రంట్ పార్ట్కు తీసుకోకర్లేదు. చూడండి, ఒక పావుతక్కువ 2 ఇంచులు ఉంది ఇక్కడ, కావాలంటే 2 ఇంచులకు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ కప్పు మార్క్ చేసుకోవాలి. బ్యాక్ కప్పు కోసం మన బ్లౌజ్ షోల్డర్స్ రెండు ఇలా కలిపి పట్టుకొని ఇక్కడ డీప్ దగ్గర, నెక్ డీప్ దగ్గర నుండి ఇలా స్ట్రేట్గా పట్టుకొని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలి. బ్లౌజ్ పొడవు మార్చేసుకోవడం కోసం ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి, షోల్డర్ కుట్టు దగ్గర నుండి బ్యాక్ డాట్ వరకు ఇలా చూసుకోవచ్చు. ఇక్కడ మనం కొంచెం పొడవు పెంచాలి అనుకున్నప్పుడు ఇప్పుడు టేప్ పట్టి చూసుకోవాలి. ఇలా ఇక్కడ ఎంత ఉంది, 13.5 ఇంచులు ఉంది కదా, నేను ఒక 1 ఇంచు అంటే ఒక 1 ఇంచు పొడవు పెంచుదాం అనుకుంటున్నా. 13.5కి 1 ఇంచు కలిపితే 14.5 కదా. తర్వాత ఖర్చు కోసం కూడా ఒక హాఫ్ ఇంచు, మొత్తం 15 ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇందులో హాఫ్ ఇంచు ఖర్చు కూడా ఉంటుంది. అంటే బ్లౌజు పొడవు 14.5 ఇంచులు, ఖర్చుతో కలుపుకొని 15 ఇంచుల దగ్గర ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత లోపల వైపుకి మనం ఖర్చుతో కలిపి మార్క్ చేసుకున్నాం కదా, పైన లోపల వైపుకి ఖర్చుకి ఒక హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ హాఫ్కి వేసుకోవాలి. ఇక్కడ కార్నర్ దగ్గర ఇది స్టార్ నెక్కి కాబట్టి ఇక్కడ కార్నర్ దగ్గర నుండి హాఫ్కి ఇలా చూసుకొని వేసుకోవాలి. ముడతలు లేకుండా బ్లౌజ్ని నీట్గా ఇలా సర్దుకొని నెక్ రౌండ్ మార్క్ చేసుకోవాలి. నెక్ రౌండ్ షోల్డర్ పైన మార్క్ చేసుకోవాలి.
ఇది నెక్ రౌండ్ దగ్గర షోల్డర్ మార్కింగ్. తర్వాత ఇప్పుడు నెక్ రౌండ్ చుట్టూ మార్క్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ కూడా నేను స్టార్ నెక్కే పెడదాం అనుకుంటున్నా. సేమ్ యాజ్ it ఈస్గా ఇలాగే మార్క్ చేసుకోవాలి. ఒకవేళ రౌండ్ నెక్ కావాలంటే మనం ఇందులోనే రౌండ్ కూడా తింపుకోవచ్చు. ఇలా మార్క్ చేస్తున్నప్పుడు మీకు ఎవరికైనా డౌట్ రావచ్చు, బ్లౌజ్ కంప్లీట్గా కింది వైపుకు కవర్ అవ్వట్లేదు అని. బ్లౌజ్కి మనం పొడవు పెంచాం కదా 1 ఇంచు, అందుకన్నమాట. ఓకేనా? మీకు డౌట్ వస్తుందని ముందుగానే చెప్తున్నాను. కింది వైపున ఎక్కువ ఉంది కదా, అది మనం బ్లౌజ్కి క్రాస్గా కట్ చేసుకొని ఉంటాం కదా ముందుగానే. ఇప్పుడు చంక రౌండ్ చెస్ట్ లూజ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. నీట్గా ఇలా ముడత లేకుండా పట్టుకొని ఇప్పుడు చంక డౌన్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. చంక డౌన్ మార్కింగ్ ఒకటి, తర్వాత చెస్ట్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్. ముడతలు లేకుండా నీట్గా ఇలా పట్టుకొని ఈ చంక డౌన్ మార్కింగ్, తర్వాత చెస్ట్ లూజ్ మార్కింగ్, తర్వాత చంక రౌండ్ చుట్టూ మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ కదలకుండా కుట్టు దగ్గరే కొంచెం కొంచెం ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ మార్క్ చేసుకోవాలి. ఈ చంక రౌండ్ కుట్టు దగ్గరే ఇలా స్టిఫ్గా పట్టుకొని క్లాత్ని హోల్డింగ్ చేసుకుంటూ మార్క్ చేసుకోవాలి. ఈ పై వైపు నుంచి కూడా ఇలా మార్క్ చేసుకొని బ్లౌజ్ తీసి పక్కన పెట్టేసుకొని మార్కింగ్స్ అన్నీ కలిపేసుకోవాలి. ఇలా మనం ఆది బ్లౌజ్తో మార్క్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మనకి పర్ఫెక్ట్గా సరిపోయే బ్లౌజ్ తీసుకొని మార్క్ చేసుకోవాలి. ఈ చంక రౌండ్ చుట్టూ కుట్టు కోసం కూడా మరొక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ నెక్ రౌండ్ చుట్టూ కూడా ఈ మార్కింగ్స్ అన్నీ ఇలా కలిపేసుకొని ఒక పావించు కుట్టు కోసం కూడా మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్ రౌండ్ చుట్టూ ఒక పావించు కుట్టు కోసం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడు నడుము లూజ్ దగ్గర నుండి చెస్ట్ లూజ్ వరకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం కూడా ఎక్స్ట్రా 1.5 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ డాట్ మార్కింగ్ కోసం ఇక్కడ మనం మార్క్ చేసుకున్నాం కదా, బ్లౌజ్ కొలత తీసుకున్నప్పుడు ఈ మార్కింగ్ దగ్గర ఒక 4 ఇంచులకి లేదంటే 3.5 ఇంచులకైనా ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకే అండి, బ్యాక్ పట్టు మార్కింగ్ అయిపోయింది. మనం మార్క్ చేసుకున్న ప్రకారంగా బ్లౌజ్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ కూడా కట్ చేసి చూపిస్తాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కట్ ఇచ్చుకొని పెట్టుకోవాలి. బ్యాక్ డాట్ దగ్గర చంక కుట్టు దగ్గర కట్ ఇచ్చుకొని కింది వైపున క్రాస్గా కట్ చేసుకోవాలి. ఈ క్రాస్గా కట్ చేసుకొని అస్సలు మర్చిపోద్దు, లేదంటే మనకి నడుము దగ్గర ముడతలు ముడతలు ఉంటుంది. ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ పైన కూడా కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పట్టు కొంచెం క్రాస్గా కట్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ లైనింగ్ ఎలాగో డబల్ ఫోల్డింగ్ పైన ఉంది కదా, మరొక ఫోల్డింగ్ ఇలా వేసుకొని ఈ చివర సమానంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఒకవేళ హెమ్మింగ్ పట్టీకి హోల్డింగ్ వేసుకోవాలి అనుకుంటే 1 ఇంచ్ తీసుకోవచ్చు. నేను ఇది ఉల్టా ఇంచు కుట్టు వేద్దాం అనుకుంటున్నా, ఒక హాఫ్ ఇంచ్ సరిపోతుంది. హ్యాండ్స్ పొడవు 7 ఇంచులకి మార్క్ చేస్తున్నా, మీకు ఎంత కావాలనుకుంటే అంత తీసుకోవచ్చు. ఇటువైపున కూడా 7 ఇంచులకి మార్కింగ్ చేసుకొని స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి.
ఈ బ్లౌజు నడుం లూజు 32 సైజు. ఈ బ్లౌజ్కి మనం 3.5 ఇంచులు లేదంటే 3.25 అయినా మనం చంక డౌన్కి మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర కూడా కొంచెం ఇలా స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ మార్క్ చేసుకోవడానికి మనకు చంక రౌండ్ ఎంత ఉందో ఇది స్టార్టింగ్ పాయింట్ దగ్గర పెట్టేసుకోవాలి. నాకైతే 8.5 ఇంచుల కంటే కొంచెం ఎక్కువ వచ్చింది. ఇక్కడ ఇది స్టార్టింగ్ పాయింట్ దగ్గర పెట్టేసుకొని క్రాస్ కొంచెం కొంచెం ఇలా మనం చంక డౌన్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ వరకు ఇలా తీసుకోవాలి క్రాస్గా. ఇప్పుడు ఈ చివర మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత షోల్డర్ పైన 2.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ 2.5 ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుండి మన చంక డౌన్కి మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్స్ రెండు కలుపుకుంటూ స్ట్రేట్గా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. బ్లౌజ్ వేసి హ్యాండ్స్ కటింగ్ కూడా చూపిద్దాం అనుకున్నా, కానీ ఈ బ్లౌజ్కి ఏంటంటే పఫ్ హ్యాండ్స్ ఉన్నాయి. పఫ్ హ్యాండ్స్ అయితే నీట్గా తీసుకోనికి రాదు కదా, అర్థం కాదు సరిగా. ఈ షోల్డర్ పైన 2.5 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇందులో హాఫ్కి అంటే 1.25 ఇంచుకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుండి కొంచెం కొంచెం ఇలా కరువు తిరిగినట్టుగా మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్లో కలిపేసుకోవాలి ఇలా. తర్వాత ఇక్కడ మిడిల్లో నుండి కొంచెం డౌన్కి మార్క్ చేసుకోవాలి. ఈ చంక డౌన్ వరకు కొంచెం కొంచెం ఇలా డౌన్కి మార్కింగ్ వేసుకొని ఇందులో కలిపేసుకోవాలి. హ్యాండ్స్కి ఈ చివర పీస్ కొంచెం జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజు 6 ఇంచులు, మనకి ఎంత కావాలనుకుంటే అంత. ఈ బ్లౌజ్కి అయితే 6 ఇంచులు లూజు ఇలా మార్క్ చేసుకొని తర్వాత ఖర్చు కోసం కూడా ఒక 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకొని స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకొని పెట్టుకోవాలి. హ్యాండ్స్ ఈ మెథడ్లో కూడా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి, ఓకేనా. తర్వాత ఇక్కడ చంక కుట్టు దగ్గర నుండి హ్యాండ్ లూజ్ వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. మనం మార్క్ చేసుకున్న ప్రకారంగా హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో. ఇప్పుడు ఈ చంక కుట్టు దగ్గర షోల్డర్ పైన ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు లోతు ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇటువైపుకి మార్కింగ్స్ ఉన్నాయి కదా, మీకు కన్ఫ్యూజ్ అయిపోతారు. నేను ప్లెయిన్గా ఉన్న వైపుకి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలి, ఇది చంక కుట్టు దగ్గర. తర్వాత షోల్డర్ పైన కట్ ఇచ్చుకున్నాం కదా, దానికి ఒక 1 ఇంచ్ ఇటువైపుకి మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఈ మార్కింగ్స్ రెండు ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టి మిడిల్లో ఇలా రబ్ చేసుకోవాలి. ఈ మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ ఉండాలి. ఈ చివర ఆ చివర ఇలా కరువు తిరిగినట్టుగా మార్క్ చేసుకోవాలి. చూడండి, కొత్తగా నేర్చుకునే వారైతే నిదానంగా ఇలా కొంచెం కొంచెం ఇలా కరువు తిరిగినట్టుగా మార్క్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. లోతు ఇలా నీట్గా మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుండి కట్ చేసుకోవాలి. ఈ లోతు కట్ చేసుకున్న దగ్గర కూడా ఒక కట్స్ ఇచ్చుకొని పెట్టుకోవాలి, మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. ఫ్రంట్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ని క్రాస్గా వేసుకోవాలి. చూడండి, క్లాత్ ఇది స్ట్రైట్గా ఉంది ఇలా, ఇది క్రాస్ కదా. ఇప్పుడు క్రాస్గా వేసుకోవాలి బ్యాక్ పార్ట్ని ఇలా. ఇలా క్రాస్గా వేసుకొని చుట్టూ మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ చుట్టూ నీట్గా మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ చుట్టూ మార్క్ చేసుకోవడమే కదక్క, ఏముంది ఈజీ అనుకోవచ్చు. అలా కాదు, ఇది కూడా ముఖ్యమైన ఘట్టం, నీట్గా మార్క్ చేసుకోవాలి. అందుకనే నేను ఎప్పుడైనా మీకు ఇలా బ్యాక్ పార్ట్ వేసి చూపిస్తాను, మీరు క్రాస్గా అటు ఇటు మార్క్ చేసుకోవద్దని.
స్ట్రీట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. మనం ఇలా మార్క్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటు అయినా ఈ ఎఫెక్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ పైన పడుతుంది అన్నమాట. మనం నీట్గానే కట్ చేసుకున్నాం కదా, నీట్గానే మార్క్ చేసుకున్నామని అనుకుంటాం. తర్వాత ఈ చంక కుట్టు దగ్గర మార్క్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. బ్యాక్ పార్ట్ దగ్గర కూడా స్ట్రైట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్ పట్టి తీసి పక్కన పెట్టేసి షోల్డర్ పైన కుట్టు కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్స్ అన్నీ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఈ షోల్డర్ పైన కూడా కుట్టు కోసం అలాగే ఖర్చు కోసం మనం మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్స్ అన్ని నీట్గా ఇలా చేసి పెట్టుకొని తర్వాత బ్యాక్ పార్ట్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, చంక కుట్టు దగ్గర మార్కింగ్ చేసుకొని పెట్టుకోవాలి. వీడియో అస్సలు స్కిప్ చేయకండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ షోల్డర్ పైన ఈ మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ మార్కింగ్స్ నీట్గా ఇలా కలిపేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు లోతు మార్చేసుకోవడం చూపిస్తాను. ఇక్కడ మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్చేసుకొని కొంచెం కొంచెం ఇలా కరువు తిరిగినట్టుగా ఇందులో కలిపేసుకోవాలి కింద వైపుకి, తర్వాత పై వైపుకి కూడా. చూడండి, లోతు ఇలా నీట్గా మార్చేసుకోవాలి. కొంచెం మరి ఎక్కువ 3/4 ఇంచు 1 ఇంచు అలా తీసుకోవద్దు. కొంచెం ఇలా ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు కంటే కొంచెం ఎక్కువ అలా మార్చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ రౌండ్ కోసం మనం ఉక్స్ పట్టి సైడ్ తీసుకోవాలి. ఈ షోల్డర్ పైన కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు పైన పెట్టేసుకోవాలి. లైనింగ్ పైన కుట్టు కోసం మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దానిపైన మన బ్లౌజ్ కుట్టు ఉంటుంది కదా, షోల్డర్ పైన కుట్టు ఇలా పెట్టి చూసుకోవాలి. నెక్ రౌండ్ చుట్టూ ముడతలు లేకుండా నీట్గా ఇలా స్టిఫ్గా పట్టుకోవాలి. పట్టుకొని నెక్ రౌండ్ చుట్టూ మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి ఒకసారి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి. నెక్ రౌండ్ చుట్టూ ఇలా మార్క్ చేసుకొని బ్లౌజ్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఉక్స్ పట్టి కాజాపట్టి వైపున ఒక 4 ఉక్సులకి మార్క్ చేసుకోవాలి. ఇక నెక్ రౌండ్ దగ్గర కుట్టు కోసం ఒక పావించి కింది వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇది కుట్టు కోసం అన్నమాట. తర్వాత ఈ మార్కింగ్ దగ్గర నుండి 4 ఉక్సులకి మార్క్ చేసుకోవాలి. 4 ఉక్సుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజు పొడవు మార్క్ చేసుకోవాలి. బ్లౌజు పొడవు కోసం ఫ్రంట్ పార్ట్ అంటే ఉక్స్ పార్ట్ సైడే తీసుకోవచ్చు. ఇక్కడ షోల్డర్ కుట్టు దగ్గర ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ కింద వైపున ఖర్చు ఉంటుంది కదా, మెయిన్ డాట్ దగ్గర ఖర్చు దగ్గర నుండి స్ట్రైట్గా ఇలా పట్టుకొని ఖర్చు వరకు కలుపుకొని మార్క్ చేసుకోవాలి. ఖర్చును కూడా కలిపి మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పట్టు పొడవు అన్నమాట ఇది. ఖర్చుతో కలుపుకొని ఫ్రంట్ పట్టు పొడవు. సైడ్ కుట్ల వైపున కూడా లెంత్ చూసుకోవచ్చు మన చంక కుట్టు దగ్గర నుండి షేప్ పట్టి వరకు. ఇప్పుడు బ్లౌజ్ పైన అంటే చంక కుట్టు దగ్గర కూడా ఒక పావించు కుట్టు కోసం మార్క్ చేసుకోవాలి. తర్వాత చంక కుట్టు దగ్గర నుండి షేప్ పట్టి వరకు ఇలా చూసుకోవాలి. ఇక్కడ నుండి కింది వరకు మనం ఖర్చు కోసం కూడా ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టి మార్క్ చేసుకోవాలి. మనం జాయింట్ చేసుకొని ఖర్చు కావాలి కదా, ఆ ఖర్చు కోసం కూడా కలిపి మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నీ కలిపేసుకోవాలి. డాట్స్ ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. డాట్స్ మార్కింగ్ చేసుకున్న దగ్గర చాలామంది సిస్టర్స్కి అయితే చాలా డౌట్స్ ఉన్నాయి. ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను చూడండి. చూడండి, ఇక్కడ నుండి అంటే మనం క్రాస్గా పైనుండి మార్క్ చేసుకుంటే 3.25 ఇంచులు, స్ట్రేట్గా అయితే 2.5 ఇంచులకి సరిపోతుంది. ఇక్కడ నుండి 3.25 ఇంచు దగ్గర మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత మిడిల్ డాట్ వెడల్పు 2.25 ఇంచులు, నేనైతే 2.25 ఇంచులకే మార్కింగ్ వేస్తున్నా. చెస్ట్ కొంచెం ఎక్కువగా ఉంటే 2.5 ఇంచులకు కూడా మార్కింగ్ వేసుకోవచ్చు.
ఓకేనా? డాట్ వెడల్పు అయితే నేను 2.25 ఇంచులకి మార్చేస్తున్నాను. డాట్ వెడల్పు 2.25 ఇంచులు. మీరు కావాలి అనుకుంటే చెస్ట్ ఎక్కువగా ఉంటే ఇంకొక పావించు పెంచైనా చేసుకోవచ్చు. డాట్ పొడవు కూడా 2.5 ఇంచులు. కొంచెం అంటే స్టిఫ్గా నిలబడాలి అంటే ఒక పావించు పెంచి పావుతక్కువ 3 ఇంచులకు కూడా మార్చేసుకోవచ్చు. అంటే ఇట్లా ఫ్లాట్గా కాకుండా స్టిఫ్గా నిలబడాలంటే ఒక పావించు పెంచి మార్చేసుకోవాలి. ఇటువైపుకి మన హాఫ్కి మార్చేసుకోవాలి. ఇది 4 ఇంచులు ఉంది అంటే ఒక 2 ఇంచుల పైకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా ఇటువైపున కూడా పొడవు 2.5 ఇంచులు. ఈ డాట్ కూడా పొడవు 2.5 ఇంచుల దగ్గర మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత మిడిల్ డాట్ మార్క్ చేసుకునేటప్పుడు ఇక్కడ మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ దగ్గర నుండి స్ట్రేట్గా ఇలా పట్టి చూసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇటువైపు డాట్ ఉంటుంది కదా, ఈ డాట్కి స్ట్రేట్గా ఇలా పట్టుకొని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకొని స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి, మరొకసారి పట్టి చూపిస్తున్నా. ఇలా మార్కింగ్ చేసుకొని పెట్టుకోవాలి. ఓకే అండి, ఫ్రంట్ డాట్స్ మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్స్లో చెప్పండి. ఇటువైపు డాట్ మనం వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. అన్ని బ్లౌజులకి డాట్ వస్తుందని ఏం లేదు. ఇటువైపు అయితే మనం ఒక హాఫ్ ఇంచ్ అయినా 3/4 ఇంచ్ అయినా పెంచి మార్క్ చేసుకోవాలి. పైన కాదు, ఓన్లీ కింద వైపున మాత్రమే పెంచాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఈ బ్లౌజ్కి బ్యాక్ నెక్ స్టార్ కదా, ఫ్రంట్ కూడా స్టార్ కట్ చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ నుండి ఈ మార్కింగ్ దగ్గర నుండి 3 లేదంటే 3.25 ఇంచులకైనా మార్క్ చేసుకోవచ్చు. అంటే మనకి షేప్ నీట్గా రావాలంటే 3.25 లేదంటే 3 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని స్ట్రైట్గా వెళ్ళి లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి, నేనైతే 3.25 ఇంకొక పావు ఇంచు పెంచి ఇలా మార్క్ చేస్తున్నా. తర్వాత ఈ మార్కింగ్ దగ్గర నుండి కింది వైపున మార్కింగ్ దగ్గర నుండి 1.5 ఇంచుకి ఇలా మార్క్ చేసుకోవాలి. స్టార్ కోసం 1.5 లేదంటే 2 ఇంచులకు కూడా మార్క్ చేసుకోవచ్చు. నేనైతే 1.5 ఇంచుకి ఇలా మార్చేసి స్ట్రైట్గా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇంకొంచెం స్టార్ని లోపల వైపు కూడా ఇలా మార్చేసుకోవచ్చు. ఇంకా కొంచెం పెంచి ఇలా చూడండి, కొంచెం అర్థమైంది కదా. ఇటువైపున కూడా మీకు మార్క్ చేసి చూపిస్తా చూడండి. ఇలా మార్చేసుకొని సైడ్ డాట్ కూడా ఇలా మార్చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇది కుట్టు వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. నేను మీకు స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను అది ఎలా వేసుకోవాలో. మనం మార్క్ చేసుకున్న ప్రకారంగా కట్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ని. తర్వాత షేప్ పట్టీలు కూడా కట్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే అండి, ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఎలా మార్క్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలో మీకు అర్థమైంది కదా. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. మీకోసం ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ చేసి పెడతాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కట్స్ ఇచ్చుకోవాలి. డాట్స్ దగ్గర కట్స్ ఇచ్చుకొని పెట్టుకోవాలి. కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది, కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఓకే అండి, ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు షేప్ పట్టీలు కట్ చేసి చూపిస్తాను. షేప్ పట్టీలు మార్క్ చేసుకునేటప్పుడు ఈ చివర్లన్నీ సమానంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత పొడవు అంటే కాజపట్టు వైపున పొడవు మార్చేసుకోవాలి. ఆ పొడవు మార్చేయడం చూపించలేకపోయాను. స్టార్టింగ్ పాయింట్ దగ్గర పొడవు 3.25 ఇంచులు, తర్వాత ఈ మిడిల్లో 2.25 ఇంచులు, ఈ చివర 2.5 ఇంచులు.
ఓకే అండి, మీకు అర్థమైంది కదా. 3.25, 2.25, 2.5. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నీ ఇలా కలిపేసుకోవాలి. షేప్ పట్టి పొడవు మనం కాజపట్టి అంటే బ్లౌజ్ది కాజపట్టి వైపున అయితే చూసుకోవాలి. ఎందుకంటే ఉక్స్ వైపునే చిన్నగా ఉంటుంది, కాజాపట్టి వైపుది పెద్దగా ఉంటుంది కదా. కొంచెం పెద్దగా ఉన్న తర్వాత కట్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఇంచులు మీకు రాసి చూపిస్తున్నా, కానీ ఇది సరిగా అర్థం కావట్లేదు. నేను మీకు ఒకసారి పేపర్ పైన కట్ చేసి పేపర్ పైన పెన్తో రాసి చూపిస్తాను, ఓకేనా? చూడండి, ఇక్కడ 3.25, 2.25, 2.5. ఇది ఏ సైజు వారికైనా సరిపోతుంది నాకు తెలిసి. ఓకే అండి, ఈరోజు మీకు మంచి బ్లౌజ్ కటింగ్ చూపించానని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. స్టిచ్చింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నైటీ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపించండి కానీ చాలామంది సిస్టర్స్ అయితే పాపం చాలా రోజుల నుండి అడుగుతున్నారు. నేను నైటీ కటింగ్ ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోగానే వెంటనే నైటీ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తాను, ఓకేనా? రెండు షేప్ పట్టీలు వేసి మరొక రెండు షేప్ పట్టీలు కట్ చేసుకోవాలి. లైనింగ్ ఇలా కట్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మెయిన్ క్లాత్ పైన వేసేటప్పుడు అన్నీ వేసి చూసుకోవాలి ఒకసారి. అప్పుడప్పుడు మనకి పీస్ చిన్నగా ఉంటుంది, అప్పుడు మనం అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేసుకోవచ్చు. ఒకవేళ మనం ఫుల్ హ్యాండ్స్ కట్ చేసుకున్నాం అనుకోండి, పీస్ సరిపోకపోతే మనం హాఫ్ హ్యాండ్స్తో కూడా మనం బ్లౌజ్ కట్ చేయొచ్చు కదా. బ్లౌజ్ పీస్ పైన ఇలాంటి లైన్స్ ఇట్లా వచ్చినప్పుడు మనం బ్యాక్ పట్ ఎలా అయితే కట్ చేసుకుంటామో హ్యాండ్స్ని కూడా అలాగే కట్ చేసుకోవాలి. బ్యాక్ పట్కి హ్యాండ్స్ ఇలా నిలువుగా వచ్చినాయి కదా, హ్యాండ్స్ కూడా సేమ్ నిలువుగానే కట్ చేసుకోవాలి. బ్యాక్ పట్కి నిలువుగా కట్ చేసుకొని హ్యాండ్స్కి అడ్డంగా కట్ చేసుకుని అలా బాగోదు. హ్యాండ్స్కి నిలువుగా బ్యాక్ పట్కి అడ్డంగా కట్ చేసుకున్నా బాగోదు అనమాట, ఓకే. ఫ్రంట్ పట్టుకైతే మనం ఎలాగో క్రాస్గానే వేసి కట్ చేసుకుంటాం కదా, ఒక హ్యాండ్స్ బ్యాక్ పట్ అయితే చూసుకుంటూ కట్ చేసుకోవాలి ఇలా. ఓకే అండి, వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వారైతే మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియోస్ చూడాలి అనుకుంటున్నారా? అయితే కామెంట్స్లో చెప్పండి. Back part, front part, hands, shape పట్టీలు. ఎక్స్ట్రా క్లాత్తో కూడా నేను ఇక్కడ మిగిలిన క్లాత్ ఉంది కదా, దీంతో డోరీ తిరిగేసి కుడదాం అనుకుంటున్నా. ఓకే అండి.